వెల్కమ్ న్యూస్ రామగుండం రీజియన్ పరిధిలోని సింగరేణి సంస్థ ద్వారా ఓపెన్ కాస్ట్ ప్రాజెక్ట్ నిర్వహిస్తున్న తరుణంలో వాటిని అనుబంధంగా నడుస్తున్న ఓబీ కంపెనీలలో స్థానిక మరియు ప్రభావిత ప్రాంతాల నిరుద్యోగులకు ఎనభై శాతం ఉద్యోగాల అవకాశాలు కల్పించాలని ఫైట్ ఫర్ బైటర్ సొసైటీ ఆధ్వర్యంలో గోదావరి ఐదవ ఇంక్లైన్ సెంటర్ సింగరేణి కార్మికుడు విగ్రహం వద్ద ఓబీ కంపెనీల దిష్టిబొమ్మ దహనం చేశారు అనంతరం ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దల దినేష్ మాట్లాడారు ఓబీ కంపెనీలో నిరుద్యోగులకు ఎనభై శాతాన్ని ఓబీ కంపెనీలో నిరుద్యోగులకు ఎనభై శాతాన్ని ఓబీ కంపెనీలో నిరుద్యోగులకు ఎనభై శాతాన్ని హోబీ కంపెనీలో

ఓబీ వివిధ ప్రైవేట్ సంస్థలు పీసీ పటేల్ ఆర్వీఆర్ సిఫై సుషీ హెచ్డి ఇంకా ఇతర సంస్థల్లో మరి ఇతర ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తీసుకువచ్చి ఈ ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుండి మేము సింగరేణి సిఎండ్ఎండి గారికి డైరెక్టర్ పా గారికి మరి గత పది రోజుల క్రిందట మా ప్రాంతాల్లో ఓసీపీలు ప్రారంభించి ప్రభావిత డివిజన్లు గ్రామాలలో పదో తరగతి నుంచి పిహెచ్డి వరకు చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక తల్లిదండ్రులకు భారంగా మిగులుతున్నారు ఇదే ఓసీపీకి సంబంధించినటువంటి ప్రైవేట్ సంస్థల్లో ఎనభై శాతం మరి ఇక్కడ నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని లెటర్ పెడితే సింగరేణి యాజమాన్యం స్పందించి ఈ ప్రాంతంలోని ఎఫెక్టెడ్ ఏరియా ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి ప్రభావిత డివిజన్ గ్రామాల యువకులకే ఎనభై శాతం ఉద్యోగాలు కల్పించాలని సర్కులర్ రిలీజ్ చేసినప్పటికీ ఇప్పటికీ కూడా అటు సింగరేణి యాజమాన్యం కానివ్వండి ఇటు ఓసీపీలకు అనుబంధంగా ఉన్నటువంటి ప్రైవేట్ సంస్థలు ఏ మాత్రము కూడా నిరుద్యోగులకు ఒక నోటిఫికేషన్ కానీ దానికి సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలు కానీ ఏర్పాటు చేయకపోవడం బాధాకరం నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన తప్పవు ఈరోజు మరి ఓబి కంపెనీల దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుండి మరి ఈ రోజు నుంచి ఒక కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం ప్రతి నిరుద్యోగికి ఓబికి సంబంధించినటువంటి కంపెనీలో అవకాశం కల్పించేంత వరకు పెద్ద ఎత్తున పోరాడుతామని కంపెనీల యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం